Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి జూట్ శారీస్ అండి. ఇవి కాటన్ శారీస్ లాగా ఉంటాయి, డైలీ వేర్ వాడుకోవచ్చు. ఇదిగోండి శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి. ఈ శారీస్ 400 450 ML saris అండి. ఓన్లీ ఇప్పుడు ఆఫర్ కింద 199 పెట్టామండి. ఇది మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇందులో డైలీ వేర్ శారీస్ కూడా ఉంటాయి. ఇప్పుడు జూట్ శారీస్లో కలర్స్ చూపిస్తానండి. ఇవన్నీ 199 అండి. బాగుంటుందండి కలెక్షను, చాలా బాగుంటాయి. మిస్ప్రింట్ డ్యామేజ్ కాదండి, ఫ్రెష్ ఐటమేనండి. బ్లాక్ అండి. అప్పుడు నేను చూపించిన డిజైన్లోనే కలర్స్ అండి. ఓన్లీ 199 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇది ప్యూర్ లెనిన్ అండి. ఇది చాలా కాస్ట్లీ శారీ అండి. అది కూడా 199లో పెడతాం. ఇది కూడా అంతే. ఇవి రెండు చాలా కాస్ట్లీ శారీస్ అండి. లెనిన్ కాటన్ అండి. ఇది వచ్చి జూటేనండి. ఈ శారీ కూడా 199 అండి. నెక్స్ట్ ఇవి డైలీ వేర్ శారీస్ అండి. మార్బుల్ శారీస్ అలా ఉంటాయి. ఇవి బాగుంటాయండి శారీస్. ఇవి మా ఛానల్లో చాలా శారీస్ సేల్ చేసాం. శారీ మొత్తం ఇలా వస్తుందండి. మిస్ప్రింట్ డ్యామేజ్ కదండి, ఫ్రెష్ ఐటమేనండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి. ఈ శారీ కూడా 199 పెట్టామండి. బాగుంటాయండి శారీస్. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే మా ఛానల్ చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుందండి. ఇది ప్యూర్ క్రేప్ శారీ అండి. క్రేప్ శారీ మనం చూపించే ఐటమ్ మొత్తం 199 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇది పోచంపల్లి డిజైను. ఒక డైలీ వేర్ కానీ పెట్టుబడి కానీ పెట్టుకోవచ్చండి. నో మిస్ప్రింట్ నో డ్యామేజ్ అండి. ఫ్రెష్ ఐటమేనండి. మేము ఛానల్లో క్లోజ్ చేయడం, ఇది బిజినెస్ తీసేయడం వల్ల తక్కువ రేటుకి అయితే ఇస్తున్నాము. కానీ తక్కువ రేటుకి అయితే రావండి. బాగున్నాయండి శారీస్ అన్నీ బాగుంటాయి. నెక్స్ట్ ఇది చూడండి మార్బుల్ అండి. ఇది కూడా 199 అండి. ఈ శారీస్ కూడా బాగుంటాయండి. ఎన్నో పీసెస్ లేవండి. మార్బుల్ శారీ అండి. ఇది ఇలా వస్తుంది. బ్లౌజు వస్తుంది, పళ్ళు వస్తుందండి. ఓన్లీ 199 అండి. చాలా చక్కగా తీసుకోవచ్చండి. పెట్టుబడులకై బాగుంటాయి. డైలీ వేర్ కూడా చాలా బాగుంటుందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. పాజ్లో ఇది కూడా క్రేప్ శారీ అండి. ఇది కూడా 199 అండి. ఒక డైలీ వేర్ చక్కగా తీసుకోవచ్చండి. ప్యూర్ క్రేప్ అండి. ఇది కూడా క్రేపే. సేమ్ పీసెస్ 2 ఉన్నాయి.
ఇది మొత్తం ఇలా వస్తుంది. ప్యూర్ క్రేప్ అండి. ఈ శారీ కూడా బాగుందండి. ఓన్లీ 199 అండి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా ప్యూర్ క్రేపే. నేను చూపించే శారీస్ అన్ని చాలా బాగుంటాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఈ శారీ ప్యూర్ బ్రాసో శారీ అండి, కానీ చిన్నగా వచ్చింది శారీ. ఎవరికైనా డ్రెస్ పర్పస్ కాల్ తీస్తామండి, 100 రూపీస్కి ఇచ్చేస్తాం. శారీ అయితే బాగుందండి, చిన్నగా వచ్చింది, సన్నగా ఉన్న వాళ్ళకే సరిపోద్ది. లేదా లాంగ్ ఫ్రాక్ అయి కుట్టించుకుంటారంటే తీసుకోవచ్చు. ఓన్లీ 100 రూపీస్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. Thank you.